శ్రీకాకుళంలో మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. టీడీపీ కార్యకర్తలు పసుపు బిళ్ల వేసుకుని ఏ ఆఫీస్కైనా వెళ్ళండి, మీకు కుర్చీ వేసి టీ ఇచ్చి మరీ పని చేసి పెడతారన్నారు. ఏ అధికారైనా తన మాటను జవదాటితే ఏమవుతుందో వారికి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు అన్నారు. తాను చంద్రబాబుకి రుణపడి ఉంటానని, ఆయన కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధమన్నారు. కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రిగా అచ్చెన్న పదవులు చేపట్టాక తొలిసారిగా జిల్లాకు వచ్చిన సందర్భంగా శ్రీకాకుళంలో వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అచ్చెన్నాయుడు ఈ హాట్ కామెంట్స్ చేశారు.
5 సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.